హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అమ్మవారికి ఆలయ నిర్మించిన ముస్లిం వ్యక్తి హిందూ సంప్రదాయం ప్రకారం నిత్యం వేద మంత్రాలతో విశేష పూజలు నిర్వహిస్తున్నారు అతను ఎలాంటి వేదాలు చదవలేదు కనీసం బడికెళ్ళి పదవ తరగతి కూడా చేయలేదు కేవలం అమ్మవారిపై భక్తితో నిత్యం పండితుడిలాగే పూజలు చేస్తున్నాడు కానీ అతను బ్రాహ్మణుడు కాదు వేద పండితుడి కుటుంబీకుడు అంతకన్నా కాదు కానీ అమ్మవారికి స్వయంగా గుడి కట్టి నిత్యం పూజలు చేస్తున్నాడు ఇంతకు ఎవరతను ఎందుకు చేస్తున్నాడు వేదాలు రాకపోతే అమ్మవారికి పూజలు ఎలా చేస్తున్నాడు అనే విషయాలు ఇప్పుడు చూద్దాం ఉమ్మడి కర్నూలు జిల్లా ప్యాప్లీకి చెందిన షేక్ హిమాం ఖాసిం ఒక ముస్లిం చిన్నతనంలోనే చదువు మానేసి ఒక సాధారణ హోటల్లో వెయిటర్గా పనిచేస్తూ కుటుంబానికి ఆర్థికంగా సహాయపడేవాడు అయితే ప్రతిరోజు హోటల్కు వెళ్లే హిమాంకు అమ్మవారి కలలో వచ్చి తనకు పూజలు నిర్వహించమని చెప్పిందట అప్పటి నుంచి హోటల్కు వెళ్లే దారిలో రోడ్డు పక్కన ఉన్న చిన్న అమ్మవారి విగ్రహానికి పూజలు చేసేవాడు ప్రతిరోజు ఉదయం ఎవరికీ కనిపించకుండా అమ్మవారికి పూజలు నిర్వహిస్తుండేవాడు రెండు వేల ఏడులో డోన్ నియోజకవర్గంలో ఉన్న నేషనల్ హైవేపై ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా అమ్మవారి విగ్రహాన్ని తొలగించాల్సి వచ్చింది దీంతో అదే రోడ్డు సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలో అమ్మవారికి తానే స్వయంగా ఒక ఆలయాన్ని నిర్మించాడు అప్పటి నుంచి బయట వ్యక్తులకు ఇతను ముస్లిం అయ్యుండి కూడా అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నాడు అని తెలిసి తమ మత పెద్దలు నిలదీయడంతో తనకు అమ్మవారికి పూజలు చేయడం అంటేనే ఇష్టమని చెప్పడంతో మత పెద్దలతో పాటు కుటుంబ సభ్యులు సైతం అతన్ని వదిలిశారు దీంతో హిమాం అప్పటి నుంచి బహిరంగంగానే అమ్మవారికి వేద మంత్రాలతో పూజలు అర్చనలు చేయడం మొదలుపెట్టాడు అంతేకాదు ఇప్పటికే రెండు ఆలయాలు నిర్మించి హిందూ దేవళ్లపై తన భక్తిని చాటుకున్న హిమాం ఇక దాతలు ఎవరైనా తనకు సహాయ సహకారాలు అందిస్తే ఆ పరమేశ్వరుడి ఆలయం నిర్మించి నిత్యానదానం చేపడతారని తెలిపాడు తాజాగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతాలో అలాంటి ఘటన వెలుగు చూసింది స్థానిక అలీముద్దీన్ స్ట్రీట్ షరీఫ్ లైన్లో ముస్లింలంతా కలిసి హిందూ పూజ నిర్వహిస్తున్నారు తమ మత సామరస్యాన్ని చాటు చెప్తున్నారు అయితే దీనికో కారణం అయితే దీనికి ఒక కారణం ఉంది ఇక్కడ ప్రస్తుతం ఒక హిందూ కుటుంబమే ఉంటుంది చుట్టూ అంతా ముస్లింలే గతంలో మాత్రం చుట్టుపక్కల చాలా హిందూ కుటుంబాలు ఇక్కడ ఉండేవి కానీ వివిధ కారణాల రీత్యా హిందూ కుటుంబాలన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి అయితే హిందూ కుటుంబాలు ఎక్కువగా ఉన్న సమయంలో ఇక్కడ దసరా సందర్భంగా దుర్గామాతను ప్రతిష్ఠించి కొలిచేవారు కానీ వాళ్ళంతా వెళ్ళిపోవడం వల్ల ఒక్క కుటుంబమే ఉండటం వల్ల పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడ దుర్గామాత పూజ జరగడం లేదు ఈ నేపథ్యంలో ఇక్కడ నివాసం ఉంటున్న సయంతా సేన్ అనే హిందూ కుటుంబం స్థానిక ముస్లింలను కలిసింది దుర్గామాత పూజ నిర్వహించేందుకు సహకరించమని గత కోరింది అప్పట్లో స్థానిక ముస్లిం క్లబ్కు చెందిన కొందరు యువకులు సమావేశమై గతంలో లాగే ఘనంగా దుర్గామాత పూజలు నిర్వహించాలని నిర్ణయించుకున్నారు చాలా ఏళ్ల క్రితం అంతరించిన సంప్రదాయాన్ని తిరిగి కొనసాగించాలి అనుకున్నారు అనుకున్నట్లుగానే దుర్గామాత పూజలు నిర్వహిస్తున్నారు ఈ పూజల్లో సయ్యంతా సేన్ కుటుంబంతో పాటు పలువురు ముస్లింలు కూడా పాల్గొంటున్నారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చే